నమస్తే, నేను Vamsi. Welcome to news hour. ఇక డీటెయిల్స్లోకి వెళితే త్వరలోనే టీపీసీసీ కార్యవర్గ విస్తరణ ఉంటుందని టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి ఒక్క హామీని అమలు చేస్తున్నామన్నారు. పదేండ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ సర్కార్ చేయలేని పనులు చేపడుతుంటే ఆ పార్టీ నేతలు ఓర్చుకోలేకపోతున్నారని విమర్శించారు. సీఎం రేవంత్ రెడ్డిపై, కాంగ్రెస్ సర్కార్పై నిరాధార ఆరోపణలు చేస్తున్నారంటున్న మహేష్ కుమార్ గౌడ్తో మా ప్రతినిధి Prem Kumar face to face.
ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులతో పాటు కొత్తగా టీపీసీసీ చీఫ్గా మహేష్ కుమార్ గౌడ్ గారు ఎన్ని ఎన్నికయ్యారు. సార్ చెప్పండి, మీకు hmtv తరఫున మొదటగా టీపీసీసీ చీఫ్గా అయినందుకు కృతజ్ఞతలు. టీపీసీసీ చీఫ్ బాధ్యతలు రావడాన్ని ఎట్లా?
చాలా సంతోషం. వచ్చి ఇరవై రోజులైంది. టీపీసీసీ అధ్యక్ష పదవి పెద్ద బాధ్యత. ఈ బాధ్యత సక్రమం నిర్వహించి కార్యకర్తల మనోభావాలకు అనుగుణంగా కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్నటువంటి కార్యక్రమాల్ని ప్రజలు చేరవేర్చడంలో కార్యకర్తలు అనుసరించే వ్యూహాన్ని ఎప్పటికప్పుడు వివరిస్తూ అటు కార్యకర్తలకి ఇటు ప్రభుత్వానికి వారధిగా ఉంటూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు, ఆరు గ్యారెంటీలు ప్రజలు చేరవేయడంలో కార్యకర్తలందరూ కూడా వారి వారి బాధ్యత నెరవేర్చే విధంగా మేము ముందుకు పోతాం. ఇది ఒక గొప్ప బాధ్యత. ఈ బాధ్యతను సక్రమంగా నిర్వహించి మళ్ళీ రాను రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అధికారం తేవడమే మా ధ్యేయం.
ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు, అధికారంలో లేనప్పుడు, అంటే ఇన్ని రోజులు పదేళ్ల పాటు తెలంగాణ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ చెప్పుకోలేక అధికారంలోకి రాలేకపోయింది. ఇప్పుడేమో మీరు ఆరు గ్యారంటీలు ఇచ్చారు. ఆరు గ్యారంటీలను అమలు చేయడంలో వంద రోజులు కానీ లేకపోతే ఇచ్చినటువంటి ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేయలేదని చెప్పి ఇటు బీఆర్ఎస్ కానీ బీజేపీ వాళ్ళు ప్రతిపక్షాల నుంచి వచ్చినటువంటి విమర్శలు, దీన్ని ఎట్లా చూస్తారు?
అబద్ధపు మాటలు మాట్లాడి ప్రజల యొక్క అటెన్షన్ డైవర్ట్ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రైతు రుణమాఫీ గురించి ఎవరైతే మాట్లాడుతున్నారో అది హరీష్ రావు కావచ్చు, ఇంకేదైనా బీఆర్ఎస్ నాయకుడు కావచ్చు, నేను వారికి ఒకటే ఛాలెంజ్ విసురుతా ఉన్నా. పదేళ్లుగా విడతల వారిగా మీరు చేసిన రుణమాఫీ రుణం ఎంత, ఎన్ని వేల కోట్లుంది? మేము తొమ్మిది నెలల్లో చేసిన రుణమాఫీ ఎన్ని వేల కోట్లుంది? ఒక్కసారి బేరీ చేసుకుంటే సరిపోతుంది. మీరు రైతుల పట్ల మీకు చిత్తశుద్ధి ఉందా, మాకు చిత్తశుద్ధి ఉందా అని. పదేళ్లలో మీరు పట్టుమని పన్నెండు పదమూడు కోట్లు ఇవ్వలేదు. మేము తొమ్మిది నెలల్లో పద్దెనిమిది వేల కోట్లు ఇవాళ బ్యాంకులో జమ చేశాం రైతుల కోసం. సో మాకున్న చిత్తశుద్ధి రైతుల పట్ల కరెక్టా? మీ చిత్తశుద్ధి, మీరు ఇవాళ కారుస్తున్న మొసలి కన్నీరు కరెక్టా? ప్రజలు బేరీ చేసుకుంటారు.
ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ, మరొక వైపు కార్పొరేషన్ చైర్మన్, అంటే మీరు కూడా దాదాపు ఏండ్ల తరబడి పార్టీలో పనిచేసినారు, మీలాగానే కొంతమంది పనిచేస్తూ ఉన్నారు. వారికి మంత్రివర్గంలో అవకాశంలో విషయంలో కానీ కార్పొరేషన్ చైర్మన్లకు సంబంధించి ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది, ఏం చెప్తారు?
ఇవన్నీ కూడా హైకమాండ్ పరిశీలనలో ఉన్నాయి. వీలైనంత త్వరగా రావాలని మేము కోరుకుంటా ఉన్నాం. అతి త్వరలో వస్తాయి.
అంటే జనాలను డైవర్షన్ చేయడం కోసమే హైడ్రాని తీసుకొచ్చిళ్ళు, ఉన్నోళ్ళను ఉన్నోళ్ళను కాపాడడానికి పేదలను కూల్చడం కోసమే హైడ్రా వచ్చిందని చెప్పి బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. దీనిపై ఇంకోటి రెండోది, రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులకు సంబంధించిన వారికి నోటీసులు ఇస్తారు, పేద ప్రజలకు మాత్రం ఇల్లు కూల్చుతారని చెప్పేసి హరీష్ రావు మాట్లాడారు.
హైడ్రా ఒక గొప్ప యజ్ఞంలా సాగుతూ ఉంది. బీఆర్ఎస్ నాయకులు మాట్లాడే ఈ చిన్న చిన్న మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. హైడ్రా ఉద్దేశం హైడ్రా ఉద్దేశం గొప్ప ఉద్దేశం. ఇవాళ హైదరాబాద్ నేను చాలా సందర్భాలు చెప్పాను. హైదరాబాద్ అనేది it's city of rocks and lakes.
ఇవన్నీ అంతరించిపోయినాయి, చెరువులు కుదించుకుపోయినాయి, రాకులు కరిగిపోతూ ఉన్నాయి. సో హైదరాబాద్కి పూర్వ వైభవం తీసుకొస్తే తప్ప ప్రపంచంలో గొప్ప నగరంగా తీర్చిదిద్దుకునే అవకాశం లేదు ఇవాళ రోజున. అందుకే ముఖ్యమంత్రి గారు ఒక భద్రమైన ప్రణాళికతో హైడ్రాని తీసుకొచ్చినారు. హైడ్రా ఉద్దేశం ఏంటి? బీద ప్రజానికం ఇబ్బందులు పెట్టడం కాదు. పేదల భూములు, ప్రభుత్వ భూములు, ప్రభుత్వ సంస్థలకు చెందినటువంటి ఆస్తులు కబలించేశారు పెద్ద పెద్ద రియల్టర్లు, పెద్ద పెద్ద బడా భూబకాసూర్లు. వాళ్ళ భర్తం పట్టడానికి హైడ్రా వచ్చింది. వారి నుంచి యథావిధిగా ప్రభుత్వ స్థలాలను తీసుకొని మళ్ళీ ప్రభుత్వ పరం చేయడమే హైడ్రా యొక్క ఉద్దేశం. దానికి తోడు చెరువులు, కుంటలు ఏవైతే సస్యామలంగా ఉండాలో, పచ్చగా ఉండాలో, నీరు వర్షం పడితే ఆ చెరువులోకి వెళ్ళి కలకలలాడాలో, ఆ చెరువులు కుదించడం వల్ల ఆ నీరు ఇళ్ళకు వస్తూ ఉంది. అలా విఘాతం కలుగుతుంది, ప్రమాదాలు సంభవిస్తూ ఉన్నాయి. దానికి దానికోసం హైడ్రాని తీసుకొచ్చారు. హైడ్రా పరిపూర్ణంగా పనిచేస్తే వీలైనంత త్వరగా హైదరాబాద్ ఒక మహానగరంగా మరొకసారి పూర్వ వైభవం సంతరించుకొని ప్రపంచంలో ప్రపంచంలో ఒక మేటి నగరంగా తీర్చిదిద్దుకునే అవకాశం ఉంది. సో హైడ్రా ఉద్దేశంలో ఎలాంటి భేదభావాలకు తావులేదు, ఎలాంటి లో లోపాయకారి ఒప్పందాలు లేవు. హైడ్రా అనేది స్పష్టంగా ప్రభుత్వ భూములు, ప్రభుత్వ చెరువులు, ప్రభుత్వ కుంటలు, ప్రభుత్వ గుట్టలు మళ్ళీ తిరిగి యథావిధిగా ప్రభుత్వానికి పరం చేయడమే హైడ్రాకు ఉద్దేశం. దాంట్లో మా బంధువులు ఉన్నా, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల బంధువులు ఉన్నా ఎవరిని కూడా ఉపేక్షించేది ఉండదు. పల్లంరాజు గారు మూడు తరాలుగా కాంగ్రెస్ పార్టీకి సేవలు అందిస్తున్నటువంటి వ్యక్తి, కేంద్ర మంత్రిగా ఉన్న వ్యక్తి. వారి తమ్ముడు ఆస్తినే హైడ్రా వదలలేదు. సో రేపటి రోజున వచ్చే రోజుల్లో ఎంత పెద్ద శక్తులైనా, ఎంత పెద్ద వ్యక్తులైనా హైడ్రా పరిధిలో అక్రమంగా కట్టుకుంటే మాత్రం తొలగించాల్సిందే. Thank you.
ఇది ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీని కూడా అమలు చేసుకుంటూ ఇటు స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు వాటికి ప్రచారంలోకి వెళ్తామని చెప్పేసి టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ చెప్తున్నారు. కెమెరామెన్ మహేష్తో ప్రేమ్, గాంధీభవన్.
మూసీలో నీళ్లు పారించాలనుకుంటున్నారా లేక పేదల కన్నీళ్లు రక్తం పారించాలనుకుంటున్నారా అని సీఎం రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి హరీష్ రావు తీవ్రస్థాయిలో మండిపడ్డారు. హైడ్రా వేధింపులు భరించలేక ఆందోళనతో ఆత్మహత్యకు పాల్పడిన బుచ్చమ్మ మృతదేహాన్ని చూసేందుకు గాంధీ హాస్పిటల్కు వచ్చిన హరీష్ రావు ఇంకా ఎంతమందిని చంపదలుచుకున్నారని ప్రశ్నించారు. బుచ్చమ్మది ఆత్మహత్య కాదని ప్రభుత్వం చేసిన హత్య అన్నారు. ఒక్క పైసా కూడబెట్టి ఎంతో కష్టపడి ఎన్నో ఆశలతో కట్టుకున్న ఇళ్లను రాత్రికి రాత్రే కూల్చేస్తే పేదలు ఎక్కడికి పోవాలని హరీష్ రావు ప్రశ్నించారు. రేవంత్ రెడ్డి తుగ్లక్ పాలనతో హైదరాబాద్ ఇమేజ్ దెబ్బతింటోందని విమర్శించారు మాజీ మంత్రి హరీష్ రావు.
ఉన్న దాంట్లో మూసీ సుందరీకరణ చేయి తప్ప పేద ప్రజల కన్నీళ్లు పెట్టించకు. నువ్వు మూసీలో బారిచ్చేది ఏంది? నీళ్లు బారిస్తావా? ఈ పేదల కన్నీళ్లు బారిస్తావా? ఈ పేదల రక్తాన్ని బారించాలనుకుంటున్నావా? వాళ్ళ కుటుంబం భార్య ఒక దగ్గర పనిచేస్తుంది, భర్త ఒక దగ్గర పనిచేస్తుంది. నువ్వెక్కడనో డబుల్ బెడ్రూమ్ ఇచ్చి పొమ్మంటే ఆడ పని దొరుకుతుందా? పిల్లలేం కావాలి, పనేం కావాలి, ఉపాధి ఏం కావాలి, బతుకు తెరువు ఏం కావాలి? ఇది ఒక మూర్ఖుల తుగ్లక్ చర్య. రేవంత్ రెడ్డి చేస్తున్న ఒక తుగ్లక్ పని.
నా నా ఫోన్ ఇంకా.
అనాలోచితంగా ప్రజల వేధింపులకు గురి చేస్తూ ఇవాళ రుక్కమ్మ హత్యకు, బుచ్చమ్మ హత్యకు రేవంత్ రెడ్డే కారణం.
ఇవాళ నిజంగా పోలీసులు ఇవాళ హైడ్రా మీద పోలీస్ కేసు నమోదు చేయాలి. ఇవాళ రంగనాథ్ పేదోళ్ళనేమో రాత్రి రాత్రి పోయి కూలగొడుతుండు. మరి రేవంత్ రెడ్డి తమ్ముడు బడా బడా పెద్దవాళ్లకుంటే నెల రోజుల నోటీస్ ఇచ్చినావు కదా, నెల రోజులు నోటీస్ ఇచ్చి ప్రభుత్వ ప్లీడరే, గవర్నమెంట్ ప్లీడర్ పోయి హైకోర్టులో ఏం చెప్పిండు? ఏ మేము ఇప్పుడేం కూలగొట్టాం, మొత్తం ఎఫ్టీఎల్ నిర్ధారణ అయినాకనే కూలగొడతామని రేవంత్ రెడ్డి పిటిషన్ వేయించిండు తమ్ముని విషయంలో. మరి పేదోళ్లకు ఎందుకో చెప్పవు, పేదోళ్ళకి ఎందుకో ఎఫ్టీఎల్ నిర్ధారణ చేయవు, పేదోళ్ళకి ఎందుకో నోటీస్ ఇయ్యవు, పేదోళ్ళకో న్యాయం పెద్దోళ్ళకో న్యాయమా?
టైలరింగ్ కుటుంబాలకు అండగా ఉంటామని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. మోండా మార్కెట్లో షాపులు కూలిపోయి నష్టపోయిన బాధిత టైలర్ కుటుంబాలకు ఇరవై వేల చొప్పున ఆర్థిక సాయం అందజేశారు. ఇక్కడ డెబ్బై సంవత్సరాల నుంచి టైలరింగ్ వృత్తిని చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారని అన్నారు. షాపులు కూలిపోయి నష్టపోయిన కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
మొన్న ఓల్డ్ జైలుఖానా దగ్గర దగ్గర జరిగినటువంటి సంఘటన మనందరికీ తెలిసిందే. పాపం డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి వారి జీవన ఆధారం టైలరింగ్ చేసుకునేటువంటి వృత్తి. అంటే అందరు దర్జీ వాళ్ళు గవర్నమెంట్ అంటే జిహెచ్ఎంసీ నుంచి లీజ్కు తీసుకొని ఆ ప్రాంతంలో ఒక ఆరు మడిగిలు ఉండే, మీకు అందరికీ తెలిసింది. బట్ మొన్న వర్షాలు వచ్చినప్పుడు మొత్తం నేలమట్టమైంది. మీదికనే అది టెలాబరేట్ కండిషన్ ఉండడం మూలాన అదృష్టం కొద్దీ ఒక ఇంజూరీ తప్ప మిగిలినది ఏం జరగలే. ఎందుకంటే అప్పటికే ఆ రాయి పైనుంచి పడడం మూలాన అందరూ అలర్ట్ అయి బయటకు రావడం, అదంతా కూలిపోవడం మన కళ్ళ ముంగట జరిగినటువంటిది. బట్ పాపం మేము ఈరోజు ఏంటంటే ఒకప్పుడు దసరా పండుగ కానీ దీపావళి కానీ సంక్రాంతి వచ్చిందంటే ఎక్కడ చూసినా దర్జీ వాళ్ళు బిజీగా ఉంటుండే, అందరు బట్టలు అక్కడనే కుడతారు. కానీ కాలక్రమేణా అంతా రెడీమేడ్ వచ్చి వాళ్ళ వృత్తి కూడా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది.
తిరుమల డిక్లరేషన్పై ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం జగన్ అనవసర రాద్ధాంతం చేస్తున్నారని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రపతి హోదాలోనే అబ్దుల్ కలాం లాంటి వారు డిక్లరేషన్ ఇచ్చి తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారని గుర్తు చేశారు. జగన్ అంతకంటే ఎక్కువ అని ప్రశ్నించారు. డిక్లరేషన్ ఇవ్వకుంటే దేవుడిపై విశ్వాసం లేనట్టే అన్నారు. హిందువుల ఓట్ల కోసమే జగన్ గతంలో తిరుమల వెళ్లినట్టు కనిపిస్తోందన్నారు. దళితులకు తిరుమలలో అన్యాయం జరుగుతోందని జగన్ చెప్పడం సిగ్గుచేటని బండి సంజయ్ అన్నారు. జగన్ తీరును చూస్తుంటే తిరుమల తిరుపతి దేవస్థాన లడ్డూ ప్రసాదంలోనూ కల్తీ చేసినట్లే అనిపిస్తోందన్నారు. ఇది ముమ్మాటికి హిందుత్వంపై జరుగుతున్న దాడిలో భాగమే అన్నారు బండి సంజయ్.
తిరుమల తిరుపతి దేవస్థానానికి ఏ మతం వాళ్ళు పోవద్దని చెప్పి లేదు. దానిలో పోయే సందర్భంలో వాళ్ళ వేరే మతస్థులైతే డిక్లరేషన్ ఇవ్వాలి. నేను వెంకటేశ్వర స్వామిని గౌరవిస్తున్నా, నాకు ఈ దేవుని మీద విశ్వాసం నమ్మకం ఉంది, దేవుణ్ణి నమ్మిన దర్శనం పోతున్నా అని చెప్పి డిక్లరేషన్ ఇచ్చిపోవాలి. గతంలో అబ్దుల్ కలాం గారు ఇచ్చారు, ఆయన కంటే పెద్ద వీళ్ళ, అదకంటే పెద్ద గొప్ప వ్యక్తులు వీళ్ళు. డిక్లరేషన్ ఇవ్వకపోవడానికి కారణం ఏంది? జగన్ గారి వ్యవహారాలు చూస్తుంటే ఇది గతంలో కేవలం హిందువుల ఓట్ల కోసం మాత్రమే వెంకటేశ్వర స్వామిని నమ్మినట్లుగా నటించిన విషయం దీని ద్వారా స్పష్టమవుతుంది. ఆయన వ్యవహారాలు చూస్తే స్పష్టమవుతున్నది. ఆయన దేవుని విశ్వాసం, దేవుని వెంకటేశ్వర స్వామి విశ్వాసము లేనట్టుగా నిన్న స్పష్టమైంది. ఇయ్యడంలో అభ్యంతరం ఏంది? నువ్వు గుడి పోతున్నావు, వెంకటేశ్వర స్వామి నువ్వు నేను మతం మార్చుకో, నేను హిందువులకు వస్తా అని చెప్పి డిక్లరేషన్ అవసరం లేదు. నేను క్రైస్తవుని, క్రైస్తవు నువ్వే నువ్వు ఒప్పుకున్నావు. నేను క్రైస్తవుని, దేవుని దగ్గరికి ఎందుకు వస్తావు నువ్వు? ఆ దేవుని విశ్వాసం నమ్మకుంటేనే రావాలి. ఇప్పుడు ఇదో నమ్మకం లేకుండానే ఓట్ల కోసం, రాజకీయ కోసం పోయినావా నువ్వు? లడ్డు విషయంలో జరిగింది వాస్తవం. వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఆడి పోసుకుంటున్నటువంటి కొంతమంది కోనా సెక్యులర్ వాళ్ళు, మరి నిన్న జగన్ గారు మాట్లాడదామని ఎందుకు మాట్లాడతలేరు? ఇవాళ మాట్లాడడానికి కారణం ఏంది?
జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు ఇవాళ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నామని మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ అన్నారు. చంద్రబాబు నాయుడు రాజకీయ అవసరాల కోసం కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని కూడా వదిలిపెట్టలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి సర్కారు అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు గడిచినా ఇచ్చిన హామీలు నెరవేర్చలేదన్నారు. కల్తీ నెయ్యి ఎక్కడ వాడారు అనేది చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. దీనిపై సీబీఐ ఎంక్వైరీ చేయాలని డిమాండ్ చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు గడిచినటువంటి కొన్ని రోజులుగా కలియుగ దైవం అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి అత్యంత పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతికి సంబంధించినటువంటి ప్రసాదం లడ్డూ పైన ఏ రకమైనటువంటి ప్రచారాన్ని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్నారో మనందరం కూడా చూస్తా ఉన్నాం. రాజకీయ అవసరాల కోసం చివరికి వెంకటేశ్వర స్వామిని కూడా తన అత్యంత నీచమైనటువంటి రాజకీయాల్లోకి లాగినటువంటి సందర్భాల్ని మనం చూస్తా ఉన్నాం. నాలుగు మాసాలుగా వారు అధికారంలోకి వచ్చి నాలుగు మాసాలు పూర్తవుతున్నటువంటి సందర్భంలో ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని నిలబెట్టుకోకపోగా వచ్చినటువంటి ఏ ప్రకృతి వైపరీత్యాన్ని కూడా సమర్థవంతంగా ఎదుర్కోలేక వీటన్నిటినీ కూడా ఏ రకంగా డైవర్ట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో చివరికి మన కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని కూడా ఈరోజు రాజకీయాల్లోకి లాగినటువంటి సందర్భాన్ని మనం చూసాం.
దేవుడంటేనే పవిత్రం, ఎప్పుడూ అపవిత్రం కాడని వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్నారు. అందుకే తమ పార్టీ నేతలు పెద్దగా మాట్లాడటం లేదన్నారు. చంద్రబాబుకు తప్పు చేస్తున్నానని పశ్చాత్తాపపడే వరకు ఇలాంటి వివాదాలు వస్తూనే ఉంటాయన్నారు.
దేవుడు లడ్డు ఇప్పటికీ పవిత్రమైనదే, ఎప్పటికీ పవిత్రమైనదే. అపవిత్రమైనటువంటి వాళ్ళు లడ్డు గురించి మాట్లాడుతున్నారు. అపవిత్రమైన మాటలకి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. భగవంతుడి ఇష్యూ కదా, భగవంతుడి ఇష్యూలో.
నిర్మల్ జిల్లాలోని సోఫీనగర్ కేజీబీవీ బాలికల పాఠశాల, జూనియర్ కళాశాలను రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారద ఆకస్మికంగా తనిఖీ చేశారు. పాఠశాలలో అందుతున్న సౌకర్యాలపై బాలికలను అడిగి వివరాలు తెలుసుకున్నారు. పాఠశాలలోని ప్రతి తరగతి గదికి వెళ్లి విద్యార్థుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఏదైనా సమస్య ఉంటే వెంటనే తమ దృష్టికి తీసుకురావాలని తరగతి గదిలోని బ్లాక్ బోర్డుపై సెల్ నెంబర్ను రాశారు.
హాస్టల్స్లలో, స్కూల్స్లలో అన్ని ప్రొవిజన్స్ కరెక్ట్ గా ఉన్నాయా లేదా అని అసలు వాళ్ళకి ఏం విషయం తెలియకుండా సడన్ సర్ప్రైజ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ సడన్ విజిట్ లో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. కొన్ని సమస్యలు అమ్మాయిలు మా దృష్టికి తీసుకొచ్చారు. వాటన్నింటినీ ఇక్కడ కేర్ టేకర్ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆ పిల్లల పేర్లు మనకు బయట పెట్టడం వద్దు, కానీ కొంత టీచర్స్ వాళ్ళని అబ్యూజ్ చేస్తున్నారంట, దూషిస్తున్నారంట. ఆ, అలాంటి సందర్భాలు మళ్ళీ ఇంకొకసారి పునరావృతం కాకుండా కేర్ టేకర్ కి చెప్పడం జరిగింది. గవర్నమెంట్ పిల్లలు బాగా చదువుకొని అమ్మాయిలు ముందుకు వెళ్ళాలన్నటువంటి ఆలోచనతో వెళ్తున్నప్పుడు దానికి డిపార్ట్మెంట్ కి సంబంధించినటువంటి సిబ్బంది తోడ్పాటుగా ఉంటేనే అది సాధ్యమవుతుంది.
ఆధునిక సమాజంలో కులాల కుమ్ములాటలు ఇంకా వెలుగు చూస్తూనే ఉన్నాయి. కులాంతర వివాహం చేసుకున్న ఆ జంటను ఏకంగా ఆ కులానికి చెందిన వారిని గ్రామం విడిచి వెళ్లిపోవాలని మరో సామాజిక వర్గం డిమాండ్ చేస్తూ దాడులకు దిగింది. దీనికి ప్రతిగా అబ్బాయి కులానికి చెందిన వారు ప్రతిదాడికి దిగారు. ఫలితంగా ప్రశాంతమైన గ్రామం రణరంగంగా మారింది. కర్నూలు జిల్లా పెద్దకడుబూరు మండలం కల్లుకుంట గ్రామంలో ఈ ఘటన వెలుగు చూసింది. కల్లుకుంట గ్రామానికి చెందిన దళిత ఈరన్న, చాకలి నాగలక్ష్మి ప్రేమించుకుని ఆరు నెలల క్రితం పెళ్లి చేసుకున్నారు. వీరి వివాహం అమ్మాయి తల్లిదండ్రులకు నచ్చలేదు. చిన్నపాటి గొడవతో ప్రారంభమైన గొడవ నిత్యం వివాదాలతో రణరంగంగా మారింది. అబ్బాయి తల్లి గోవిందమ్మను అమ్మాయి వర్గానికి చెందిన వారు గ్రామంలో కరెంటు స్తంభానికి కట్టేసి కొట్టారని ఆరోపణలు వచ్చాయి. తమ వర్గానికి చెందిన యువతిని పెళ్లి చేసుకున్న వారు గ్రామంలో ఉండేందుకు వీల్లేదని తేల్చి చెప్పారు. ఆరు నెలల మధ్యలో ఒకరిపై మరొకరు దాడులు కొనసాగిస్తుండగా గోవిందమ్మపై దాడితో అవి పరాకాష్ఠకు చేరాయి. మహిళ అని చూడకుండా కట్టేసి కొట్టడంతో దళిత సంఘాలు బగ్గుమన్నాయి. ఇక ఈ విషయం తెలుసుకున్న దళిత నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ కులానికి చెందిన మహిళను చిత్రహింసలు పెట్టడం చూసి అందుకు కారణమైన మరో వర్గంపై దాడులకు దిగారు. అంతటితో ఊరుకోకుండా జిల్లా వ్యాప్తంగా ఆందోళన బాట పట్టారు. కర్నూలు కలెక్టరేట్ ముందు న్యాయం కావాలని నిరసనకు దిగారు.
కలెక్టరేట్ ముట్టడి కారణం ఏమంటే పెద్ద కడుబూరు మండలం కల్లకుంట గ్రామంలో దళిత మహిళ అయినటువంటి గోవిందమ్మను మరి ఆయన కుమారుడు ఒక చాకలి కులస్తులు మరి ప్రేమ వివాహం చేసుకున్నాడని దురదృష్టంతోనే ఈరోజు గోవిందమ్మను అతి కిరాతకంగా మరి స్తంభానికి కట్టేసి ఆమెను బట్టలు విడిచి చాలా హీనంగా హీన స్థితిలో ఆమెను చిత్రహింసలు చేసి ఆమె పైన వందలాది మంది దాడి చేయడం జరిగింది. మరి ఇంత పెద్ద సంఘటన ఈరోజు భారతదేశంకి డెబ్బై ఎనిమిది సంవత్సరాలే స్వాతంత్రం వచ్చి మరి ఇంత ఈ శ్వాస ఇన్ని స్వాతంత్ర ఇన్ని రోజుల్లో కూడా ఇలాంటి సంఘటనలు జరుగుతుంటే కనీసం మరి కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ మరి ఆ గ్రామాన్ని సందర్శించిన పాపన లేదు. ఈరోజు మరి కేవలం వందలాది మంది దాడులు చేస్తుంటే అక్కడ కేవలం ఒక మామూలుగా కులం పేరుతో దూషించినారని ఒక నార్మల్ గా మామూలు కేసు ఒక పది మందిపై పెట్టి అరెస్ట్ చేస్తే పోలీసులు ఎంత నీచమైన వ్యవస్థ ఈ రోజు ఇస్తున్నారో ఒక్కసారి భారతదేశంలో మనం ఒక్కసారి ఆలోచన చేయాలండి. ఈ రోజు మరి అంత పెద్ద సంఘటన, ఒక మహిళని దాదాపు వందలాది మంది దాదాపు వందలాది మంది ఒకేసారి కరెంట్ తీసి అక్కడ ఆమెను ఒక స్తంభానికి కట్టి ఆమెను మరి బట్టలు ఊడదీసి ఈ విధంగా చేస్తుంటే అధికారులు నిర్లక్ష్యంగా ఈరోజు మరి ఎంత నిర్లక్ష్యం చేస్తున్నారంటే ఈరోజు ఆ కుటుంబాన్ని అధికారులు పరామర్శించకపోవడం, అధికారులు మరి ఆ యొక్క కుటుంబాన్ని చిన్న చూపు చూస్తూ మరి అధికారులు అంత పెద్ద సంఘటన జరుగుతున్నా కూడా కనీసము పట్టించుకోకుండా మరి నిర్లక్ష్యం చేస్తున్నారు. అందుకోసమే ఈరోజు మరి అన్ని ప్రజా సంఘాలు, దళిత సంఘాలు ఈరోజు కలెక్టరేట్ ముట్టడించడం జరిగింది.
కల్లుకుంట గ్రామంలో పరిస్థితి మాత్రం ఇంకా ఉధృతంగానే ఉంది. ఇరు వర్గాలపై కేసులు నమోదు చేసిన పోలీసులు ఎటువంటి ఘటనలో పురాతనం పునరావృతం కాకుండా గట్టి చర్యలను చేపట్టారు. కల్లుకుంట గ్రామంలో పోలీస్ పికెట్ను ఏర్పాటు చేశారు. ఒకవేళ అవతలి వర్గంలో ఇలాగే ప్రవర్తిస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు దిగుతామని దళిత సంఘాల నేతలు హెచ్చరిస్తున్నారు. తాజా పరిణామాలతో గ్రామంలో ఎప్పుడు ఏం జరుగుతోందోనని గ్రామస్తులు బిక్కుబిక్కుమంటూ భయంతో గడుపుతున్నారు.
ప్రజలకు స్వాతంత్రం వచ్చిందని మైకులు పట్టుకుని చెప్పడం మాత్రమే మిగిలిపోయింది. కేవలం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు స్వాతంత్రం వస్తే డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా కాకపోయినప్పటికీ ఆ యొక్క మహిళకు రక్షణ కల్పించలేదు. కాబట్టి పన్నెండవ తారీఖు ఎనిమిదవ నెల రాత్రి ఎనిమిది గంటలకు కరెంటు తీసి అఘాతకంగా పాల్పడిన వ్యక్తుల పేర్లు చేర్చుకోకుండా అనామకులైనటువంటి చేసినారు. కాబట్టి ఇది సరైన విధానం కాదు. నేను ఒకటే ఖండిస్తా ఉన్నాను. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులోన తెలంగాణ రాష్ట్రం అనే ఉండబడే ప్రియాంక రెడ్డిని తహసీల్దార్ గారిని మరి ఆయనను ఆ మేడం గారిని వ్యభిచారం చేయడానికి అత్యాచారం చేశారని చెప్పి ఇన్వెస్టిగేషన్ కోసం పిలిపించి అనామకులైనటువంటి ఒక చిన్న కులానికి చెందిన వ్యక్తులను సూట్ చేయడం జరిగింది. ప్రభుత్వం ఈ రోజు నిద్రిస్తా ఉందనేది నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఆ రోజు ఎందుకు వాళ్ళని షూట్ చేశారు? ఈ రోజు గోవిందమ్మను చేసినటువంటి వ్యక్తులను రిపోర్ట్ లో చూస్తే five minute about to fifteen minutes అని రాశారు. అది తప్పుడు కేసు కట్టారనేది కూడా మేము భావిస్తా ఉన్నాం.
కులాంతర వివాహం చేసుకున్నందుకు ఐదు కుటుంబాలను గత మూడేళ్లుగా కుల బహిష్కరణ చేసిన సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ సంఘటన కామారెడ్డి జిల్లా మాచారెడ్డి మండల కేంద్రంలో చోటు చేసుకుంది. మాచారెడ్డి మండల కేంద్రంలోని బంగ్లా రాజేందర్ కూతురు ఇరవై ఆరు నవంబర్ రెండు వేల ఇరవై ఒకటిన కులాంతర వివాహం చేసుకుందని, అమ్మాయికి చెందిన ఐదు కుటుంబాలను మాచారెడ్డి గౌడ కుల సంఘాలు పెద్దలు బహిష్కరించారు. ఎస్సీ కులానికి చెందిన అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు గాను తమ ఐదు కుటుంబాలను బహిష్కరించారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఆ ఐదు కుటుంబాలతో ఎవరు మాట్లాడినా వారిని మంచికి చెడుకు పిలిచినా ఆ కుటుంబానికి యాభై వేల జరిమానా విధిస్తామని కుల సంఘ పెద్దలు తీర్మానం చేసినట్లు తెలిపారు. రెండు వేల ఇరవై ఒకటి నుండి ఇప్పటి వరకు సంఘంలో మంచి చెడులకు తమ కుటుంబ సభ్యులను పిలవడం లేదని, తమ కుటుంబ సభ్యులు మానసికంగా ఆవేదనకు గురవుతున్నామని తెలిపారు. ఈ విషయానికి సంబంధించి గత రెండుసార్లు ప్రజావాణిలో ఫిర్యాదు చేసినా ఎలాంటి పరిష్కారం జరగలేదని బాధితులు వాపోయారు. తిరిగి నెల ఇరవై మూడున మరోమారు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజావాణిలో ఫిర్యాదు చేసినట్లు తెలిపారు.
ఎంత చెప్పినా వింటలేరు సార్. టౌన్లో తిరిగి ఒప్పుకొని వచ్చిండ్రు, మళ్ళీ ఈడ ఇస్తలేరు. మా మేము ఇయ్యమంటారు, నా కొడుకులేమో సంతకం చేయమంటే చెయ్యమంటారు. ఆడ మంచిగా ఐదు వందలు తీసుకుంటారు, మంచిగా వాళ్ళు తీసుకుంటే వీళ్ళకి ఇయ్య తల్లి ఇంట్లోకి వెళ్ళి ఇస్తుండ్రు, నా కొడుకులకి ఇస్తలేరు. ఈ ఆయన ఉన్నప్పుడే అన్ని కట్టిపోయిండు, కిరాయిలు ఇండ్లు అవన్నీ కట్టిపోయిండు. వాళ్ళు ఏం సంపాదించింది లేదు సార్. నెలకు అరవై వేల కిరాయిలు వస్తున్నాయి. అవి ఏం చేస్తారో మాకు ఒక్క పైసా తెలియదు, వాళ్ళకి కట్టిన పైసలు తెలియవు, ఎవి తెలియవు. నా కొడుకులకు ఏ పైసా బాకీ లేదు, అన్ని మింగుతో రాళ్ళు, ఒక్క పైసా ఇస్తలేదు సారు. మీరు ఎట్లా చూస్తారు మీ.
మా అన్నయ్య కూతురు శ్రేయ ఒక దళిత యువకుడిని లవ్ మ్యారేజ్ చేసుకుందని చెప్పి మాకు ఇక్కడ కుల పెద్దలు, మాచారెడ్డి గౌడ సంఘం పెద్దలు మరియు గౌడ సంఘం సభ్యులందరూ మాకు ముక్కుమ్మడిగా మాకు కుల బహిష్కరణ.
రాజమండ్రి రూరల్ ప్రాంతంలో ఇరవై ఐదు రోజులుగా చిరుత అధికారులను ముప్పుతిప్పలు పెట్టింది. చిరుత కడియం నర్సరీ ప్రాంతాల్లోకి ప్రవేశించిందని అక్కడి రైతు కూలీలకు అధికారులకు సమాచారం ఇచ్చారు. దీంతో నర్సరీ ప్రాంతాల్లో చిరుతను బంధించడానికి బోన్లు, కెమెరాలను ఏర్పాటు చేసి బృందాలుగా చిరుత కోసం గాలిస్తున్నారు. మూడు రోజులుగా చిరుతలో ఎటువంటి కదలికలు లేకపోవడంతో కడియం నర్సరీల నుండి గోదావరి లంక ప్రాంతాల్లోకి వెళ్లిందా అంటూ అధికారులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇదే అంశంపై జిల్లా ఫారెస్ట్ అధికారి ప్రసాదరావుతో మా ప్రతినిధి చిరంజీవి ఫేస్ టు ఫేస్.
గత ఇరవై ఐదు రోజులుగా అటవీ అధికారులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న రాజమండ్రి రూరల్లో చిరుత సంచారం గత రెండు రోజులుగా ఎటువంటి కదలికలు లేవు. మొదటగా దివాన్ చెరువు ఫారెస్ట్ రిజర్వ్ ఫారెస్ట్లో కనిపించిన చిరుత ఆ తర్వాత ఇటు కడియం నర్సరీల్లో కనిపించింది పాదముద్రలు. తర్వాత ఎటువంటి ట్రాప్ కెమెరాలో కూడా ఎక్కడా కూడా దాని ఆనవాళ్ళు అయితే కనిపించలేదు. చిరుత కోసం ఇప్పటికే అధికారులు పగలు రాత్రి తేడా లేకుండా బృందాలుగా ఏర్పడి చిరుత కోసం గాలిస్తున్నారు. ఇక్కడ మనతో పాటు డిస్టిక్ ఫారెస్ట్ ఆఫీసర్ ప్రసాదరావు గారు ఉన్నారు. ఆయన అడిగి చిరుత సంచారంపై కదలికలపై మరింత సమాచారం ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, రెండు రోజులుగా ఎటువంటి కదలికలు లేవంటున్నారు, అది వెనక్కి వెళ్ళిపోయిందంటారా లేదంటే అక్కడే ఉందంటారా?
అనుకుంటున్నాను అక్కడ ఉండేదానికి అవకాశం లేనట్టుగానే ఉంది. ఎందుకంటే ఈవేళ ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కూడా నర్సరీల్లో వర్కర్స్ అందరూ యథావిధిగా అన్ని నర్సరీల్లోనూ వాళ్ళు వాళ్ళ పనులకు వెళ్ళారు. ఎక్కడ కూడా అలికిడి లేదు. ఎందుకంటే ఒక నర్సరీలో పనిచేస్తూ ఉంటే ఇంకో నర్సరీలో దాక్కోవడానికి అవకాశం ఉంటుంది. కానీ అన్ని నర్సరీల్లోనూ కూడా యథావిధిగా వాళ్ళ వాళ్ళ పనుల్ని చేసుకున్నారు, ఎక్కడ కూడా అలజడి లేదు. సో బహుశా అక్కడి నుంచి వెనక్కి వెళ్ళి ఉంటుందనే భావిస్తున్నాం. వెనక్కి వెళ్ళిందా లేదంటే గోదావరి లంక ప్రాంతాల్లోకి వెళ్ళిందా అది నిర్ధారణ చేసుకోవడానికి మాకు ఎక్కడ కూడా నిన్నటి నుంచి అవకాశం దొరకట్లేదు. ఎందుకంటే నిన్న ఉదయం భారీ ఎత్తున వర్షం పడింది, ఈవేళ ఇందాక మరలా ఆ ప్రాంతాల్లో భారీ ఎత్తున వర్షం పడింది. అదేవిధంగా ఈవేళ ఉదయం వర్షం లేదు కాబట్టి మన దివాన్ చెరువు అటవీ ప్రాంతంలో కూడా గతంలో అది ఎక్కడైతే సంచరించిందో ఆ ప్రాంతాలన్నీ కూడా చెక్ చేయడం జరిగింది. అక్కడ కూడా దాని యొక్క కదలికలు జాడలను మేము ఏమీ పసిగట్టలేకపోయాం. సో అది వెనక్కి వెళ్ళిపోయిందా లేదంటే ఇంకా ట్రాన్సిట్లో ఉందా, అక్కడి నుంచి ఇక్కడికి కడియం నర్సరీల నుంచి దివాన్ చెరువు వచ్చే ట్రాన్సిట్లో ఉందా లేదంటే లంక వైపు వెళ్ళిందా అనేది చూడాలండి.
సార్, ఇప్పుడు
అది ఈవేళ ఒక్కరోజు గడిస్తే ఏమన్నా మాకు ఆచూకీ తెలుస్తుందని ఆశతో ఉన్నాం.
ఎన్ని కెమెరాలు ఏర్పాటు చేశాడు కడియం ప్రాంతంలో? ఎంతమంది సిబ్బంది ఈ చిరుత ఆపరేషన్లో?
కడియం ప్రాంతంలో నలభై కెమెరాలు ఏర్పాటు చేసామండి. నాలుగు బోన్లు ఏర్పాటు చేసాము, నాలుగు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసాము, డ్రోన్ కెమెరా ఉంది, డ్రోన్ తోటి డే టైం చూస్తూ ఉన్నాము. ప్లస్ ఒక యాభై మంది సిబ్బంది అక్కడ పనిచేస్తూ ఉన్నారు. డే టైం ఒక ముప్పై ఐదు మంది, నైట్ టైం ఒక పదిహేను మంది పనిచేస్తూ ఉన్నారు నైట్ టైం పెట్రోలింగ్ చేయడానికి. సో మేము డే అండ్ నైట్ సిబ్బంది అందరూ కష్టపడుతూ ఉన్నారు. దాని ఆచూకీ లభిస్తేమని ఆస్తూ ఉన్నాము. ఆచూకీ లభిస్తే దాన్ని తగిన దాని మూమెంట్ని బట్టి దానికి తగిన చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
సార్, ఇప్పుడు వరకు ఎవరి మీద దాడి చేయకపోవడానికి గల కారణం ఏంటంటారు? అంటే ఎటువంటి జంతువుల మీద కానీ?
అది అది చెప్తున్నాను కదండి, అది యూజువల్గా అది చిరుతపులి దానికంటే ఎత్తైన జీవుల్ని మీద దాడి చేయదు. ఆవులు గేదెలు అంటే దానికంటే హైటే ఉంటాయి. అలాగే మనిషి కూడా దానికంటే హైటే ఉంటాడు. ఏదైనా అది జనావాసాల్లోకి వచ్చినప్పుడు ఎక్కువగా అది కుక్కలు లేదా పందుల మీద దాడి చేసే అవకాశం ఉంది. సో అది ఇక్కడ మనకి దివాన్ చెరువు ఆర్ఎఫ్లో ఉన్నప్పుడు మనకి అది కిల్ చేయటం, దాడి చేయడానికి చేసిన ప్రయత్నాలన్నీ కూడా మనం సీసీ కెమెరాలో నిక్షిప్తమైన అవి చూడటం జరిగింది. ఇంకా మనుషుల మీద అది దాడి చేయలేదు. సో దానికి దాని యొక్క పంతొమ్మిదో తేదీన దాని చివరి చిత్రం నిక్షిప్తమైంది మనకి కెమెరాలో. దాన్ని బట్టి చూస్తే అది చాలా హెల్దీగా ఉంది. ముఖ్యమైన విజ్ఞప్తి ఏంటంటే ఎవరు కూడా దయచేసి వదంతుల్ని పుకారుల్ని సోషల్ మీడియాలో ప్రచారానికి పెట్టొద్దు. దానివల్ల ఏమైనా ఇబ్బంది కలిగినప్పుడు డెఫినెట్గా ఆ వదంతులు పుకార్లని ప్రచారం చేసిన వాళ్ళ మీద చట్ట ప్రకారం కఠిన కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you.
అయితే గత ఇరవై ఐదు రోజులుగా కూడా చిరుత సంచారం వివిధ ప్లేసుల్లో కూడా సంచరిస్తుంది. అయితే గత నాలుగు రోజులుగా కూడా చిరుత ఎక్కడా కూడా ఎటువంటి కదలికలు లేకపోవడంతో అధికారులు దానిపై పూర్తిగా ఫోకస్ పెట్టారనే చెప్పొచ్చు. అయితే కొంత స్థానికంగా కొంతమంది ప్రజలు ఈ సోషల్ మీడియాలో వదంతులను సృష్టిస్తున్నారు. దీంతో అధికారులకు చిరుతపులిని బంధించడంలో కొంత కష్టతరంగా మారుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక వాతావరణం ఒకటి అనుకూలించడం పోతే అధికారులకు ఇబ్బందికరంగా మారుతుందని చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ దుర్గాప్రసాద్తో చిరంజీవి, hmtv, రాజమండ్రి.